Wisdom voice for voiceless people.
Bhadradri Kothagudem జిల్లా గౌరవనీయులు కలెక్టర్ గారికి నమస్కారములు సార్. నా పేరు తిరుపా రవికుమార్, మణుగూరు మండలం పగిడేరు గ్రామ పంచాయతీ సార్. నేను సీనియర్ కరాటే మాస్టర్ని. అయితే గవర్నమెంట్ తరపున ప్రతి సంవత్సరం మూడు నెలలకు పిఎంసి పథకం ద్వారా కరాటే శిక్షణ ఆశ్రమ హై స్కూల్లో ఇవ్వటం జరుగుతుంది సార్. గత సంవత్సరం కూడా నేను ఆశ్రమ హై స్కూల్ ఎలిసిరెడ్డిపల్లి స్కూల్లో కరాటే శిక్షణ ఇవ్వడం జరిగింది సార్. కానీ ఈ సంవత్సరం కూడా నేను దరఖాస్తు పెట్టుకొని ఉన్నాను. కానీ జీసీడీఓ అన్నమణి మేడం గారి ఆధ్వర్యంలో స్కిల్ టెస్ట్ ఉందని చెప్పి కొంతమంది కరాటే మాస్టర్లను అలాగే ఒక కమిటీని వేసి కొత్తగూడెంలో ఈ నెల పంతొమ్మిదో తారీఖున అక్కడ స్కిల్ టెస్ట్ చేయించడం జరిగింది. అక్కడ అర్హత లేని వాళ్ళకి కూడా స్కిల్ టెస్ట్ చేసి స్కూళ్ళలో అపాయింట్మెంట్ ఇచ్చారు సార్. అలాగే అయితే ఆ స్కిల్ టెస్ట్కి నేను రాలేకపోవటం వల్ల నేను మన డిఈఓ ఆఫీస్కి వచ్చి డిఈఓ మేడం గారు నాగలక్ష్మి మేడం గారిని వివరణ కోరగా, మేడం గారు నేను గత సంవత్సరం ఎలిసిరెడ్డిపల్లి హాస్టల్లో పిఎంశ్రీ పథకం ద్వారా కరాటే క్లాసులు చెప్తున్నాను. కానీ ఈ సంవత్సరం అన్నమణి మేడం గారి ఆధ్వర్యంలో కొత్తగూడెంలో స్కిల్ టెస్ట్ పెట్టి పద్మ అనే అమ్మాయి, మణుగూరు మండలం చెందిన పద్మ అనే అమ్మాయిని సెలెక్ట్ చేసి అశ్వాపురం, మణుగూరు, పినపాక మూడు మండలాల్లో ఆ అమ్మాయికి కేటాయించారు సార్. అయితే దానికోసం డిఓ మేడం గారిని అడగగా, లేదు మీ అమ్మాయికి కేటాయించాం, ఆ అమ్మాయి స్కిల్ టెస్ట్కి వచ్చింది కాబట్టి మీరు రాలేదు కాబట్టి మేము ఆ అమ్మాయికి ఇవ్వటం జరిగిందని చెప్పారు. అయితే అక్కడ ఇంకో విషయం ఏమిటంటే సార్, ఆ అమ్మాయి కూడా స్కిల్ టెస్ట్కు రాలేదు సార్. అయినా సరే ఆ అమ్మాయికి మూడు స్కూల్స్ ఇచ్చారు. ఇది ఎలా ఇది ఎలా సాధ్యమని చెప్పి మేడం గారిని మేము అడిగితే దానికి మేడం గారు వివరణ ఇవ్వలేదు సార్. దయచేసి మాలాంటి సీనియర్ మాస్టర్లను గుర్తించి గత సంవత్సరం మేమైతే ఏ స్కూల్స్ అయితే చెప్తున్నామో మాకు కూడా అవకాశం ఇవ్వండి. ఆ స్కిల్ టెస్ట్కు రాని వాళ్ళని అక్కడ ఏ కమిటీ అయితే సెలెక్ట్ చేశారో ఆ కమిటీని వెంటనే సస్పెండ్ చేయండి. ఇది ఈ స్కిల్ టెస్ట్ జీసీడీఓ అన్నమణి మేడం గారి ఆధ్వర్యంలో జరిగింది. మాకు ఆదివాసులకు, ఆదివాసీ కరాటే మాస్టర్లకు అన్యాయం జరిగింది. దయచేసి మాకు కూడా ఈ అవకాశం ఇప్పిస్తారని చెప్పేసి ఎవరైతే స్కిల్ టెస్ట్ చేసి అక్కడ తప్పుడు సమాచారం మీకు ఇచ్చారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేసి మాకు ప్రతి ఒక్క మాస్టర్కి, స్థానికంగా ఉన్న కరాటే మాస్టర్లకు మాకు కూడా అవకాశం కల్పించాలని, పినపాక, కరకగూ మనుగూరు, అశ్వాపురం ఉన్న కరాటే మాస్టర్లకు వాళ్ళ స్థానంలో వాళ్ళకి అవకాశం కల్పించాలని, దీని మీద పూర్తి విచారణ జరిపి స్కిల్ టెస్ట్కు రాకపోయినా పద్మ అనే అమ్మాయికి మూడు స్కూల్స్ ఎలా కేటాయించారో దాని మీద విచారణ జరిపించి అక్కడ స్కిల్ టెస్ట్ అయితే ఎవరైతే పెట్టున్నారో ఆ కమిటీని వెంటనే సస్పెండ్ చేసి మాకు న్యాయం చేస్తారని తమరిని వేరి తమని మేము కోరుకు.